మళ్ళీ ఒకవేళ ఎడ్యుకేటెడ్ అయ్యి ఉండకపోతే వారసత్వంలో?
ఎడ్యుకేటెడ్ అవసరం లేదు మేడం, టెన్త్ అంతే సరిపోతుంది. టెన్త్ లేకున్నా సరిపోతుంది మేడం, వర్క్మెనే కాబట్టి.
సరిపోతది. ఓకే. హ్మ్.
మళ్ళీ మీరు వర్క్మెన్గా జాయిన్ అయ్యాక ఫర్దర్గా పైకి వెళ్ళాలంటే మీకు క్వాలిఫికేషన్ కావాలి.
ఎక్కువ క్వాలిఫికేషన్ కావాలి.
క్వాలిఫి
యాహ్! ఓకే. ఇంకొకటి జనరల్‌గా సింగరేణిలో ఇప్పుడు బొగ్గుంది. బొగ్గు వల్ల ఏమొస్తదంటే కూడా చాలా మందికి ఏం తెలవదు. బొగ్గు వల్ల ఏమేమి జనరేట్ చేస్తున్నారు? అసలు బొగ్గు ఎట్లా తవ్వుతున్నారు? అక్కడ బొగ్గే ఎలా మీకు తవ్వుతా అంటే వస్తా ఉంది, తవ్వుతా అంటే వస్తా ఉంది.
బొగ్గు అంటే మేడం ఫస్ట్ ఆ ప్లేస్లో చూస్తారు మేడం, ఒక హోల్ వేసి చూస్తారు ఎంత డెప్త్లో కోల్ తగులుతుంది అని చెప్పేసి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది మనకి ఓకే ఈ డెప్త్లో ఉంది అనుకుంటే వాళ్ళు ఫర్దర్గా ప్రొసీడ్ అవుతారు.
హ్మ్.
ఫస్ట్ టూ టైప్స్ ఉన్నాయి మేడం. అందులో ఫస్ట్ ఏమో అండర్ గ్రౌండ్, మన భూమికి హోల్ చేసి లోపలికి వెళ్ళేసి లోపలిది తీసేసి బయటకు పంపిస్తారు బెల్ట్ మీద.
ఓకే. ఓకే. హ్మ్.
బెల్ట్ ఒక టూ త్రీ కిలోమీటర్స్ ఉంటుంది. ఇంకా ఎక్కువ బెల్ట్ ఉన్న మైన్స్ కూడా ఉన్నాయి.
హ్మ్.
అదొక మోడల్.
ఓకే.
ఇంకో టైప్ ఏంటంటే open cast madam.
హ్మ్.
Underground తీసాక లోపల ఎట్లా అంటే సర్ఫే సపోర్ట్కి పిల్లర్స్ ఉంచుతారు, కోల్ పిల్లర్స్ ఉంటాయి అవి.
హ్మ్.
అవి అండర్ గ్రౌండ్ అయిపోయాక ఫర్దర్గా మిగిలిన కోల్ని బయటికి తేవాలంటే దాన్ని మొత్తానికి ఓపెన్ చేసేసి కోల్ని బయటికి తీస్తారు.
హ్మ్.
అది ఓపెన్ కాస్ట్.
ఓకే. సో, ఇలాగ తవ్వుతూనే ఉంటారు.
అవును మేడం.
తవ్వుతూనే ఉంటారు. తవ్వడం మాత్రం ఆగదు.
లేదు మేడం, దానికి ఒక లిమిట్ ఉంటుంది, దానికి ఒక పర్మిషన్స్ ఉంటాయి.
ఓకే.
ఉంటాయి మేడం. అంటే అడ్డగోలుగా తీయరు మేడం.
తీయరు.
దానికి గవర్నమెంట్ ఉంటుంది, ఎన్విరాన్మెంట్ పర్మిషన్ ఇవ్వాలి, ఫారెస్ట్ పర్మిషన్ ఇవ్వాలి.
హ్మ్. ఓకే.
ఫారెస్ట్ ఏమైనా డ్యామేజ్ అయినా కూడా దానికి ప్యారలల్గా మొక్కలు నాటి చూపించాలి ఫారెస్ట్కి. అంత అడ్డగోలుగా ఉండదు మేడం.
ఓకే. ప్రతిదానికి ఒక ప్రాసెస్.
ప్రాసెస్ ఉంటుంది,
హ్మ్. <clears throat>
దాన్ని ఏమంటారు, అప్రూవల్ ఉంటుంది ఖచ్చితంగా.
హ్మ్. ఓకే.